హలో అందరికీ, ఈరోజైతే ఒక మంచి టిప్తో మీ ముందుకు వచ్చేసానండి. టిప్ ఏంటంటారా, హెయిర్ ఫాల్ అండ్ డాండ్రఫ్కి సంబంధించిన టిప్ అండి. ఈ వింటర్ అండ్ సమ్మర్లో చాలామంది హెయిర్ ఫాల్ హెయిర్ ఫాల్ ఇంకా డాండ్రఫ్తో అయితే బాగా సఫర్ అవుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకైతే ఈ టిప్ చాలా బాగా వర్క్ అవుతుంది. సో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే మెంతులు, ఉసిరికాయ, ఇంకా మినుములు. పొట్టు మినుములు అయితే బాగుంటుందండి. నాకు పొట్టు మినుములు దొరకలేదు, అందుకని చెప్పేసి నార్మల్ మినుములు అయితే తీసుకున్నాను. సో ఈ మూడు అయితే ఖచ్చితంగా కావాలి. ఈ మూడిట్లో వచ్చేసి ఉసిరికాయ వచ్చేసి బాగా ఎండబెట్టుకోవాలండి. దాంట్లో గింజ తీసేసుకొని ఆ ఉసిరికాయ అయితే ఎండబెట్టేసుకొని బాగా ఇట్లా డ్రై అయిపోవాలి. పౌడర్ చేసుకోవాలండి వాటిని. పౌడర్ చేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని పెట్టుకోవాలి. సో మెయిన్ మెంతులు కూడా అంతే పౌడర్ చేసుకోవాలి. అండ్ మినుములు కూడా అంతే పౌడర్ చేసుకుని ఈ మూడింటిని అయితే మిక్స్ చేసుకోవచ్చు అండి. మిక్స్ చేసేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసేసుకోండి. అలా స్టోర్ చేసుకున్న తర్వాత మీరు ఎప్పుడైతే మీరు ఎలాగైనా వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ మీరు హెయిర్ వాష్ చేస్తూ ఉంటారు కాబట్టి అలా హెయిర్ వాష్ చేసే ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఇదైతే వాటర్లో కలిపేసి ఒక టూ are three spoons అయితే తీసేసుకొని వాటర్లో కలిపేసుకొని థిక్ పేస్ట్ లాగా చేసేసుకోండి. థిక్ పేస్ట్ లాగా చేసుకున్న తర్వాత దాన్ని అయితే స్కాల్ఫ్కి అయితే అప్లై చేసేసుకోండి. స్కాల్ఫ్కి అప్లై చేసుకొని ట్వంటీ ఆర్ థర్టీ మినిట్స్ వరకు అయితే ఉంచేసుకొని వాష్ చేసేసుకున్న వాష్ చేసేసుకున్నారు వాష్ చేసేసుకోండి. ఆ తర్వాత మీరు ఇలా ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ చేసి చూడండి, ఖచ్చితంగా బెటర్ రిజల్ట్ ఉంటుంది. సో మీకు హెయిర్ ఫాల్ కూడా కంట్రోల్ అవుతుంది. హెయిర్ ఫాల్ ఎందుకు కంట్రోల్ అవుతుంది అంటే మెంతులు అండి. హెయిర్ ఫాల్ మెంతులు హెయిర్లో ఉన్న బ్యాక్టీరియాని తీసేసి హెయిర్ గ్రోత్కి అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే విటమిన్ సి, ఉసిరికాయలో విటమిన్ సి ఎక్కువ ఉంటుంది. సో విటమిన్ సి కూడా చాలా అంటే చాలా అవసరం. మనం హె స్కిన్కే కాదు హెయిర్కి కూడా చాలా అవసరం విటమిన్ సి. అలాగే మినుములు, మినుములు అయితే మినుములు మనం వింటూనే ఉంటాం కదండి పప్పులో ప్రోటీన్ అని. సో పప్పుల్లో మినుములు కూడా ఒక పప్పే కదండి. సో మినుముల్లో కూడా మంచి ప్రోటీన్ ఉంటుంది, మీకు మంచి హెయిర్ హెయిర్కి అయితే మంచి ప్రోటీన్ అందిస్తుంది. అందుకని దీనివల్ల హెయిర్ ఫాల్ కూడా కంట్రోల్ అవుతుంది. ఇంకా డాండ్రఫ్ కూడా మీకు తగ్గే ఛాన్సెస్ అయితే చాలా అంటే చాలా ఉంటాయి. సో ఈ టిప్ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చేస్తాను.